Andhra Pradesh deputy C M మరియు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న నటి వాసుకి తన వంతు ఆర్థిక సహాయం ప్రకటించారు. ఇక ఇటీవలే నటి పాకీజా తన కష్టాలను వెల్లడిస్తూ ఓ భావోద్వేగ వీడియోను కూడా విడుదల చేశారు. ఇక ఆ యొక్క వీడియోను చూసిన పవన్ కళ్యాణ్ తక్షణమే స్పందిస్తూ ఆమెకు రెండు లక్షల ఆర్థిక సహాయం ప్రకటించారు. ఇక ఈ క్రమంలోనే నటి పాకీజాకు మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రభుత్వం వి హరిప్రసాద్ మరియు పి గన్నవరం శాసనసభ్యులు గండి గిడ్డి సత్యనారాయణ ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో అందజేశారు. ఇక ఈ సందర్భంగా ఆమెకు నూతన వస్త్రాలు కూడా అందజేయడం జరిగింది. ఇకపోతే జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన సహాయానికి పాకీజా సంతోషం వ్యక్తం చేశారు. ఇక ఈ యొక్క మేరకు ఆమె పవన్ కళ్యాణ్కి హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. చిన్నవాడైనా సరే పవన్ కళ్యాణ్ తన ముందు ఉంటే ఆయన కాళ్లకు నమస్కారం పెట్టేవాడినని చెప్పుకొచ్చారు. ఇక ఈ సందర్భంగా ఆమె తీవ్ర భావోద్వేగానికి కూడా లోనయ్యారు. ప్రపంచంలో ఎక్కడ లేనట్టుగా కొన్ని వందల మంది హాస్య నటులు టాలీవుడ్కే సొంతం. తమ కామెడీతో నవ్వించిన నటి నటి నటీమణులో పాకీజా ఒకరు. ఇక పాకీజా తెలుగులో యాభైకి పైగా సినిమాలు నటించిన తమిళంలో చాలా సినిమాలే చేసింది. అయితే తమిళనాడులో ఆదరణ దక్కపోవడంతో ఆదుకోవాలని ఏపీ ప్రభుత్వాన్ని వేడుకుంది. కొన్నాళ్ళుగా నాకు సినిమాలు రావడం లేదు, షూటింగులు లేవు. చెన్నై నుంచి సొంతూరు కరైకుడికి వెళ్ళిపోయాను. సాయం కోసం రెండుసార్లు విజయవాడకు వచ్చాను. సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరిని వేడుకున్నాను. దయచేసి ఆదుకోండి, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను. నాకు భర్త లేడు, పిల్లలు లేరు. ప్రభుత్వం తరపున సహాయం చేయాలని వేడుకుంటున్నాను అంటూ వీడియో ద్వారా కోరింది పాకీజా. ఇక తాజాగా ఆ యొక్క వీడియోను చూసిన పవన్ కళ్యాణ్ తక్షణమే స్పందిస్తూ ఆమెకు రెండు లక్షల ఆర్థిక సహాయం ప్రకటించడం జరిగింది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.